Hi friends, ఈరోజైతే మేము kbr పార్క్కి వచ్చాము. లోపలికి వెళ్ళి చూద్దాం పదండి ఫ్రెండ్స్. అండ్ లోపలికైతే ఎంటర్ అయ్యాము. అండ్ లోపల స్టార్టింగ్లోనే వినాయకుని విగ్రహం పెట్టారు. అండ్ రైట్ సైడ్కి వెళ్తే చాలామంది వాకింగ్ చేస్తున్నారు అండ్ ఇంకొంతమంది కూర్చున్నారు అండ్ ఇంకా కొందరు జాగింగ్ కూడా చేస్తున్నారు. మేమైతే బై వాక్లోనే వెళ్ళాము మొత్తం. అండ్ పదండి ఫ్రెండ్స్, ముందు ఇంకేమున్నాయో చూద్దాం. ఇక్కడైతే చెట్ల కోసం ఏదో బోర్డు పెట్టారు. అండ్ ఇది శ్రీగంధం చెట్టు అంట. అండ్ ఇది వుడ్ కోసం యూజ్ అవుతుంది. అండ్ ఇక్కడైతే kbr park map ఉంది, దీన్ని చూసుకుంటూ వెళ్ళొచ్చు. ఇక్కడ కూర్చోడానికి ఇలాంటి చైర్స్ లాంటివి చాలా ఉన్నాయి. అండ్ బై వాక్లో ముందుకైతే వెళ్తున్నాం. బర్డ్స్ ఏమైనా కనిపిస్తాయేమోనని చూస్తే ఒక్కటి కూడా కనిపించలేదు. అలా ముందుకైతే వెళ్తున్నాం, నడుస్తున్నాం బై వాక్లో. రావి చెట్టు అంట అక్కడ. అండ్ చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే పికాక్ని చూసాం. అసలు నేనైతే పికాక్ని దగ్గర నుంచి చూడడం ఇదే ఫస్ట్ టైం. దాని వెనకాలే నడిచాను నేను కూడా, ఇంత దగ్గర నుంచి చూశాను. చూడండి ఫ్రెండ్స్, రోడ్కి ఎక్కేసింది డైరెక్ట్గా పికాక్ అయితే. దాని వెనకాలే వెళ్ళాను నేను కూడా, అది ఎక్కడికి వెళ్తే అక్కడికి. ఇంకా సైడ్స్కి అయితే మొత్తం గుట్టల లాగానే అనిపించింది ఆ రాళ్ళని ఆ చెట్లని చూస్తే నాకు. అండ్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పాము పుట్ట ఉంది ఇక్కడ, లోపల పాములు ఉన్నాయి అనుకుంటా. అండ్ ఇటు సైడ్ అయితే బోర్డు కూడా పెట్టారు, పాములు ఉన్నాయి జాగ్రత్త అనేసి. భయమేసింది కొంచెం. అండ్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఏవో పురుగులు. ఇంకా ముందుకు వెళ్తున్నా, ఇప్పటికే చాలా నడిచాం, కాళ్ళు అయితే చాలా నొప్పేసినాయి. అండ్ ఇక్కడ బర్డ్స్ కోసం వాటర్ పెట్టారు. నెక్స్ట్ గేట్ నుంచి లోపలికి వెళ్తున్నాం ఇప్పుడైతే. అండ్ చిన్న సన్ఫ్లవర్స్ చూడండి ఫ్రెండ్స్. ముందైతే WaterFalls ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. పదండి ముందుకెళ్దాం. స్టెప్స్ అయితే ఎక్కేసి ముందుకెళ్తున్నాం. WaterFalls దూరం నుంచి చూస్తే చాలా బాగా అనిపించింది. అండ్ దగ్గరకైతే వెళ్తున్నాం. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో చెప్పండి. అండ్ దగ్గర దాకా వచ్చేసాం.
నేను మొత్తం దగ్గర దాకా వెళ్ళాను, పైకి ఎక్కాను. వాటర్ మొత్తం నా పైన పడుతున్నాయి, మొత్తం ఇట్లా చిల్లరించినట్టు అయ్యి. ఈ హైదరాబాద్లో ఇలాంటి WATER FALLS చూడడం ఇదే ఫస్ట్ టైం నేను. మినీ WATER FALLS లాగా ఉంది. ఈ WATER FALLS చూసాక అసలు వేరే సైడే వెళ్ళబుద్ధి కాలేదు. చాలాసేపు ఇక్కడే ఉన్నా. అసలు మస్తు మంచిగా అనిపించింది వాటర్ అన్నీ ఇట్లా మీద పడ్డ కొద్దీ. ఒకవేళ మీరు కూడా kbr park దగ్గర ఉంటే వచ్చి ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్, ఫుల్ ఎంజాయ్ చేస్తారు మీరైతే. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను ఇవాళ. చాలాసేపు ఇక్కడే ఉండేసరికి నైట్ అయింది, లైట్స్ కూడా ఆన్ అయ్యాయి. అండ్ దీని ఆపోజిట్గానే రోడ్ ఉంది, రోడ్ మీద వెళ్ళేటప్పుడు కూడా చూడొచ్చు. నైట్ అవుతుంది కదా, ఇంకొకసారి పైనకి వెళ్ళి చూద్దామని అలా స్టెప్స్ ఎక్కుతున్నా. చీకట్లో వాటర్ ఆ లైటింగ్కి అసలు మస్తు మంచిగా కనిపించింది. ఫొటోస్ కూడా చాలా దిగిన నేను. అటు సైడ్ నుంచి వెళ్ళేసి కొంచెం కిందికి కూడా స్టెప్స్ ఉండే, అటు ఏముందో చూద్దామని కిందికి దిగుతున్నాను. ఇక్కడైతే గుహలున్నాయి ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. లోపలికైతే వెళ్ళినా కానీ మరీ అంత పెద్ద గుహలాగా ఏం లేదు, అక్కడ వరకే ఉంది. అక్కడి నుంచి బయటికి వచ్చేసా. మొత్తం అయితే తిరగలేదు ఫ్రెండ్స్, ఇటు సైడ్ చూసుకొని వెళ్ళిపోతున్నాం. Bye friends, thank you for watching. Please subscribe my channel.